Kothari drip వేయడం వల్ల ఒక ఎకరాకు డ్రిప్ వేస్తే మొదటి నుంచి ఆడి వరకు ఒక్కొక్క చుక్క అన్ని మొలకలకు సప్లై అవుతుంది. ఏది ఎండిపోకుండా సప్లై చేస్తుంది. అన్ని అధిక దిగుబడి వస్తుంది. నీళ్లు తక్కువ ఉన్నా ఎక్కువ పంట పండించే లాభం ఉంది, అవకాశం ఉంది అన్నమాట.
రైతులకు ఇచ్చేవంటి సలహాల గురించి అతని మాటల్లో మనం తెలుసుకుందాం. రైతు బంధు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ అభినవ్ కుమార్, Kothari Irrigation తరపున. మిత్రులారా, ఈరోజు మనం Kothari drip irrigation వాడి సాగు చేస్తున్న ఒక మిరప పంట క్షేత్రంలో ఉన్నాం. మిరపకాయలు అనేవి మొదట అమెరికాలో వెలుగు చూశాయి. మిరపకాయలకు సంబంధించిన అనేక రకాల ప్రపంచవ్యాప్తంగా విస్తరించడంతో పాటు ఆహారం, ఔషధాల తయారీలో ఉపయోగించడం ప్రారంభమైంది. భారతదేశంలో గుంటూరు పరిసర జిల్లాల్లో మిరప పంటకు ప్రసిద్ధి. ఈ పంట డిసెంబర్ నెల నుండి మే వరకు కోతలుగా ఉంటాయి. భారత్ మసాలా మండలి ప్రకారం సంవత్సరానికి 2,80,000 టన్నులు పంట పండుతుంది. మిరపకాయలు ఘాటుగా ఉంటాయి. తెలుగువారికి మిరపకాయలని కూరల్లో వాడటంతో పాటు వాటితో చేసిన బజ్జీనాలు తినడం చాలా ఇష్టం. మిరప పండ్లను తాజాగా లేదా ఎండిన రూపంలో ఉపయోగించడం జరుగుతుంది. దీనిని సుదీర్ఘకాలం పాటు నిల్వ చేయడానికి వీలుగా వాటిని ఎండపెట్టడం జరుగుతుంది. అలాగే తాజా మిరప పండ్లను ఊరగాయ వేయటం ద్వారా కూడా దీర్ఘకాలికంగా నిల్వ చేయటం జరుగుతుంది. మిరపకాయలను పంటలలో వైద్యపరంగా, ఆహార పరిరక్షణకు, ఆత్మరక్షణకు వాడతారు. అత్యంత విలువైన మసాలా పంటల్లో మిరప ఒకటి. భారతదేశంలో దగ్గర దగ్గరగా 775,000 హెక్టార్ల విస్తీర్ణంలో ఈ పంట విస్తరింపబడింది. ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంది. 2014-15 స్పైస్ బోర్డ్ గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అయినటువంటి మిర్చిలో 40% ఉత్పత్తి మరియు వినియోగదారకం మరియు ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ నుండి గుంటూరు జిల్లా 1492 మెట్రిక్ టన్నులుగా నమోదు చేయబడింది. తర్వాత కర్ణాటక, పశ్చిమ బెంగాల్ మరియు ఒడిస్సా ఉన్నాయి. మిరపకాయ సోలినేసి కుటుంబానికి చెందిన క్యాప్సికం జాతికి చెందినది. 5 రకాల క్యాప్సికం సాగుబడిలో ఉంది. ఇటీవల అనేక అడవి జాతుల ద్వారా కూడా గుర్తింపబడింది. ఇది అంతేకాకుండా ఇది భారతదేశంలో అత్యంత విలువైన పంటగా ప్రసిద్ధి చెందింది. ఇది వివిధ రకాల కూరగాయలు, మసాలాలు, సాసులు మరియు పచ్చళ్ళలో కూడా ఉపయోగిస్తారు. మిరపకాయల్లో క్యాప్సిసిన్ అనే క్రియాశీల పదార్థం ఘాటుగా ఉండటం జరుగుతుంది. రైతు మిత్రులారా, వర్షాకాలంలో మనకు సాధారణంగా తినడానికి వీలుగా అందుబాటులో ఉండేటువంటి చిరుతిండుల్లో మిరపకాయ బజ్జీ ఒకటి. అలాంటి మిరపకాయ బజ్జీని సాగు చేస్తున్న మా Kothari Irrigation రైతుతో ఈరోజు ముఖాముఖి. ఆయన ఈ సాగులో ఉపయోగించినటువంటి మెలకువలు, అతను మిరప సాగు చేస్తున్న రైతులకు ఇచ్చేటువంటి సలహాల గురించి అతని మాటల్లో మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఆ Bajji మిర్చి మా Kothari Drip Irrigation వాడి అతను పొందినటువంటి లాభాల గురించి, ఆ క్రాప్ చేయడానికి అతను ఇస్తున్నటువంటి సూచనల గురించి ఇప్పుడు ఆ రైతు మాటల్లో మనం తెలుసుకుందాం. నమస్కారం, మీ పేరండి?
నమస్తే. కె అమృత్ రెడ్డి.
Amruth Reddy గారు, మీరు మీ విలేజు, మండలం గురించి.
మా విలేజ్ మండల్ నవాపేట్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం.
మీరు ఈ బజ్జీ మిర్చి పంటని ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు వేసాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సాగు చేస్తున్నారు?
2 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం.
ప్రతి సంవత్సరం బజ్జీ మిర్చి చేస్తున్నారు, ఇంకా వేరే ఏదైనా క్రాప్ కూడా వేస్తారు?
బజ్జి మిర్చి చేస్తున్నాం. ఈ టైం
Amruth Reddy గారు, ఈ 2 ఎకరాల్లో మీరు ఎంత దిగుబడి తీశారు?
60 క్వింటాలు తీసాం.
ఇప్పుడు క్వింటాకి మార్కెట్లో రేట్ ఎంత ఉంది?
5,000 అమ్ముతుంది.
5,000 అమ్ముతుంది. 5,000 రూపాయల క్వింటా మీరు 60 క్వింటాలు తీశారు. ఇప్పుడు మీకు అయిన ఖర్చు మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఎంత? 1,00,000 రూపాయలు అయిందని.
1,00,000 రూపాయలు ఖర్చు అయింది.
సో మీకు ఖర్చు పోను ఎంత మిగులుతుంది?
2 లక్షలు మిలుగుతుంది.
2 లక్షల వరకు మిగులుతుంది. ఈ పంటని ఏ సమయంలో వేస్తే మంచిది అనేది మీ అభిప్రాయం? అంటే మార్చిలో వేయాలి.
మార్చిలో వేయాలి. మార్చి 1 నుంచి 20 తారీఖు వరకు వేయాలి.
ఈ పంట కాలం ఎంత?
3 నెలలు.
3 నెలలు. 3 నెలల వ్యవధిలోనే మీరు 2 లక్షల రూపాయల లాభం తెచ్చేటువంటి పంట ఇది.
అవు.
ఇప్పుడు దీన్ని ఎక్కడ మార్కెట్ చేస్తారు ఎక్కువ?
బోయిన్పల్లి,
బోయిన్పల్లి. అంటే మీకు దగ్గరగానే ఉన్నది కాబట్టి హైదరాబాద్ బోయిన్పల్లి మార్కెట్లో మీరు మార్కెట్ చేస్తారు.
హైదరాబాద్ బోయిన్పల్లి.
ఇప్పుడు మీరు ఈ పంట వేయడానికి మల్చ్ ఫిల్మ్ని ఈ పేపర్ని వాడారు కదా, మల్చ్ పేపర్ని వాడారు కదా, ఏ company?
Kothari Kothari
Kothari Irrigation mulch వాడారు కదా, దానివల్ల ఉన్నటువంటి లాభాలు.
Kothari Irrigation వాడిన వల్ల నీళ్ళు తక్కువ ఉన్నా ఎక్కువ పంట పండించే లాభం ఉంది, అవకాశం ఉంది అన్నమాట.
ఇప్పుడు మీరు డ్రిప్ ఇరిగేషన్తో ఈ సాగు చేస్తున్నారు కదా, డ్రిప్ ఇరిగేషన్తో ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
అవు. ఒక 3 సంవత్సరాలు చేస్తున్నాం.
అంతకుముందు ఎలా సాగు చేసేవారు?
అప్పటి నుంచి బావి పార్కం నుంచి చేయి నుండి పెడుతుంటే మనం దిగుబడి రాకుండే.
ఎంత దిగుబడి వస్తుండే అంతకుముందు?
అప్పుడు తక్కువ దిగుబడి వస్తుండే,
అంటే అందాజ ఒక 50% వస్తుండేనా? అంటే ఇప్పుడు 60 క్వింటాలు వచ్చిందంటే అంతకుముందు
20% వస్తుండే అప్పుడు, అంతే.
అంతే.
ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
సో DripIrrigation వాడటం, Kothari Irrigation యొక్క DripIrrigation వాడి Kothari Irrigation యొక్క మీరు మల్చ్ ఫిలిం వాడటం వల్ల లాభం అధికంగా వస్తుందండి.
లాభం లాభం బాగుంది అన్నమాట. లాభం బాగుంది. లాభం.
ఒకవేళ మీరు Kothari irrigation drip irrigation ఎవరికన్నా సలహా కిందనో లేకపోతే సూచన కిందకో రికమెండ్ చేయాలంటే ఏమని చెప్పి మీరు రికమెండ్ చేస్తారు?
Kothari drip irrigation వల్ల తక్కువ నీటితో ఎక్కువ సాగు చేయాలి, లాభం ఉండొచ్చు, డ్రిప్ వేసుకోవాలని సూచనలు ఇస్తాం.
Amruth Reddy గారు, ఇప్పుడు మీరు ఈ పంటకి ఫర్టిలైజర్ ఎలా ఇస్తున్నారు?
బోర్కు వెంచూరు చేస్తాము. వెంచూరు వల్ల దానికి ఏంది డ్రిప్పులో వేసే అవకాశం ఉంటుంది. ఫస్ట్ నారేసిన తర్వాత 999 ఇడవాలి. ఆ పూత ఖాతాకు వచ్చినాక 13045 ఇడవాలి. ఆ తర్వాత ఇక సాగు బాగా వస్తుంది.
ఇప్పుడు మీరు సేంద్రియ ఎరువుల గురించి విన్నారు కదా, ఈ పంటకి సేంద్రియ ఎరువులు రికమెండ్ చేస్తారా లేకపోతే నార్మల్ రసాయన ఎరువులు రికమెండ్ చేస్తారా?
ఇప్పుడు రసాయన ఎరువులు సేంద్రియాలు రెండు మిక్సింగ్ చేసి చేస్తున్నాము. ఫస్ట్ నారేసిన ఒక 15 రోజులకు అదే బెనియో కొట్టాలి 2 సార్లు. ఆ తర్వాత మళ్ళీ వేరే మందులు కొట్టుకోవాలి. కొట్టుకుంటే మంచిగా సాగు వస్తుంది సార్.
Amruth Reddy గారు, ఈ drip irrigation Kothari irrigation యొక్క DripIrrigation వాడటం వల్ల మీకు కలిగిన లాభాలు మా రైతు మిత్రులకు చెప్పండి.
ఏం లేదు, Kothari drip irrigation వల్ల ఒక ఎకరాకు డ్రిప్ వేస్తే మొదటి నుంచి ఆడి వరకు ఒక్కొక్క చుక్క అన్ని మొలకలకు సప్లై అవుతుంది. ఏది ఎండిపోకుండా సప్లై చేస్తుంది. అన్ని అధిక దిగుబడి వస్తుంది. అన్ని లాభాలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు రసాయనాలు కానీ ఎరువులు కానీ కూడా మీరు DripIrrigation ద్వారా ఇస్తున్నారు.
డ్రిప్ ఇరిగేషన్ దాన్ని ఇస్తాం మేము. ఏం ప్రాబ్లం లేదు. DripIrrigation వల్ల కొటారి డ్రిప్ సూపర్ సక్సెస్ అయింది.
Amruth Reddy గారు, మీరు కొతారి మల్చ్ వాడుతున్నారు కదా, దానివల్ల కలిగే ఉపయోగాలు, Kothari Irrigation మల్చ్ వాడక ముందు మీరు DripIrrigation ద్వారా చేశారు.
అవును సార్.
ఇప్పుడు Kothari Irrigation యొక్క మల్చు మరియు Kothari Irrigation యొక్క డ్రిప్ వాడుతున్నారు. దానికి దీనికి గల తేడాలు ఏంటి? మీరు మల్చ్ వాడడానికి గల ప్రధానమైన కారణం ఏంటి?
ఈ కొటారి మల్చి వాడడం వల్ల ఏమవుతుందంటే పేపర్ అక్కడిక్కడ వేసి బెడ్ కొట్టేస్తే మధ్యలో రంధ్రాలు కొట్టి మొలకలు పెడితే అక్కడ గడ్డి ఏమి ఉండదు. మధ్యలో కలుపు తీసుకోవచ్చు. ఈ మొలకల మధ్యలో ఏమి ఉండదు. అంతకుముందు డ్రిప్ వేయకముందు అయితే చేనంతా కలవాలి. ఇప్పుడు ఈ కొటారి వేసిన వల్ల కలుపు చాలా తక్కువ, చాలా లాభాలు ఉన్నాయి.
అంతకుముందుతో పోలిస్తే ఇప్పుడు దిగుబడి అధికంగా ఉందా? మల్చ్ వేసిన తర్వాత ఏమైనా తగ్గిందా?
అధికంగా డబుల్ త్రిబుల్ దిగుబడి ఉంది.
ఓకే.
అప్పుడు తక్కువ దిగుబడి ఉండి ఇప్పుడు కొటారి వల్ల అంత డ్రిప్ వల్ల అంత వాటర్ సప్లై అవుతుంది, అంత దిగుబడి బాగుంది.
Amruth Reddy గారు, ఈ పంట సాగులో ఉన్నప్పుడు సాధారణంగా వచ్చే రోగాలు కానివ్వండి లేకపోతే వైరస్ కానివ్వండి ఏవి ఉంటాయి? దానికి రైతు ఏ విధంగా తయారై ఉండాలి?
ఈ బజ్జి మిర్చికి చాలా ముడత రోగం వస్తుంది. దీనికి ముడత రోగము ఎక్కువ, బూడిద రోగం వస్తుంది. బూడిద రోగం వచ్చినప్పుడు లూనా అని కొట్టాలి. ఈ మిడత వచ్చినప్పుడు వైగో మూమెంట్ అని కొట్టాలి. చిన్నగా ఉన్నప్పుడు మొలకలు వేసినప్పుడు బెనివో 2 సార్లు కొట్టాలి. మళ్ళీ నెక్స్ట్ జంపు కొట్టాలి. మందులు వాడడం వల్ల చాలా లాభాలు వస్తాయి.
ఇప్పుడు ఈ పంట యొక్క దిగుబడిని ఇప్పుడు మీరు 60 క్వింటాల వరకు తీశారు కదా, మీరు ఎలా వ్యవసాయం చేశారని చెప్పారు. ఇంతకన్నా ఎక్కువ తీయాలంటే మీకు సహకరించాల్సినటువంటి మామూలుగా ఎంత ఎక్కువ వరకు తీయచ్చు దిగుబడిని? 60 క్వింటాలు ఇప్పుడు మీరు తీశారు కదా, ఇంతకన్నా ఎక్కువ తీయచ్చా లేకపోతే ఇదే?
ఇంత ఎక్కువ తీయొచ్చు అంటే ఇంకా పెట్టుబడి ఎక్కువ పెట్టాలి. 60 అంటే 80 టన్నుల వరకు కూడా తీయొచ్చు. ఇంకా ఎక్కువ సాగు చేయాలి. ఇంకా మంచిగా చేస్తే ఇంకా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Amruth Reddy గారు, మీరు ఇక్కడ వాడినటువంటి Kothari Irrigation యొక్క ఉత్పాదన ఏంటి? డ్రిప్ గురించి.
Kothari Irrigation వల్ల డ్రిప్ వల్ల ఏమవుతుందంటే ఫీట్నార ఉంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు బెడ్ మొత్తం నానుతుంది. మంచిగా నాని మొలకలు ప్రశుద్ధంగా ఉంటాయి
Amruth Reddy గారు, మీరు మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు, మీ విలువైన సమాచారాన్ని మా రైతు మిత్రులందరితో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
సార్. ధన్యవాదాలు.